త్రిపుర వాళ్ళందరూ సిటీకి వచ్చి ఒక అద్దె ఇంట్లో సెటిల్ అయిపోతారు. అయితే ఉద్యోగాల కోసం ఎక్కడ ఉద్యోగం దొరుకుతుందా అని ఒకవైపు త్రిపుర, ఇంకోవైపు గాయత్రి వేట మొదలు పెడతారు. తర్వాత త్రిపుర గాయత్రి ఇంటికి వస్తారు. అప్పుడే గల్ఫ్ నుంచి ఫోన్ రావడంతో తాతయ్య గల్ఫ్ నుంచి ఫోన్ వస్తుంది అని త్రిపుర స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ గురించే అక్క, మాట్లాడక్క మాట్లాడు అని గాయత్రి కూడా అమ్మ గురించి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఒక ఆఫీసర్, చూడండమ్మా మీరు గంగా వాళ్ళ కూతురు త్రిపుర గారే కదా, ఇక్కడ గంగని పోలీసులు అరెస్ట్ చేసేశారు. మీరు వెంటనే డబ్బులు కట్టి ఈవిడ్ని విడిపించుకోలేకపోతే ఈవిడ చేసిన తప్పుకి ఇక్కడ మరణశిక్ష పడుతుందమ్మా, మరణశిక్ష పడుతుంది అని ఆ ఆఫీసర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే గంగని పోలీసులు లాకప్లో వేయడంతో అయ్యో నాకు ఏ తప్పు తెలీదు, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను వదిలేయండి అని గుండెలు పగిలేలా ఏడుస్తూ వాళ్ళని వేడుకుంటూ ఉంటుంది. నువ్వు తప్పు చేశావు, నీకు మరణశిక్ష పడుతుంది అని ఆవిడకు కూడా చెప్తూ ఉంటారు. చూడండమ్మా, చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్పేశాను, ఇక తర్వాత మీ ఇష్టం అని ఆ ఆఫీసర్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక త్రిపుర ఉన్న ఫలంగా కుప్పకూలిపోతుంది. అమ్మ అమ్మ, ఇప్పుడు అమ్మని ఎలా విడిపించుకోవాలి అని త్రిపుర గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. అక్క ఏడవకక్క, అమ్మకి ఏమీ కాదక్క అని గాయత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. అయ్యో గంగకి మరణశిక్షణ అని తాతయ్య కూడా కుప్పకూలిపోతాడు. నేను చెప్పానా అదే ఆ గిరిగాడి చేత నువ్వు నోరు మూసుకుని తాళి కట్టించుకుని ఉంటే ఈ పాటికి మీ అమ్మ ఇండియాకి వచ్చేసి ఉండేది కదా. ఇదంతా నీ వల్లే త్రిపుర, నీ వల్లే. ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం, ఇప్పుడు మీ అమ్మ చచ్చిపోతుంది, ఇంకేముంది మరణశిక్ష అంట, ఇక మీ అమ్మ ఎప్పటికీ ఇక్కడికి తిరిగి రాదు అని రమాప్రభ ఎత్తి పొడుస్తూ ఉంటుంది. అమ్మ నువ్వు కాస్త ఊరుకుంటావా, ఏదో ఒకటి చేసి మనం డబ్బులు కట్టి విడిపించుకోవస్తాము, త్రిపుర నువ్వు ఏడవకు అని ప్రసాద్ కూడా ధైర్యం చెప్తూ ఉంటాడు.